ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం అనగా దేవుని యొక్క ప్రవచనం ఏమున్నది, పరిశుద్ధాత్మ దేవునితో ఏం మాట్లాడబోతున్నాడు చూసినట్లయితే సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా చూసినట్లయితే, హల్లెలూయా, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికి నీ నీకు కలిగిన అంతటికి నీ క్షేమమవును గాక అని పరిశుద్ధాత్మ దేవుడు సెలవు సెలవించబోతున్నాడు చూస్తున్నాను. ఎందుకంటే నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి అనగా నీ ఇంటిలో సమాధానం లేదా, నీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేవా, నీ కుటుంబ కలహాలు ఉన్నాయా, ఇంకే సమస్యతో క్షేమకరమైంది నువ్వు చూడలేకపోతే, కుటుంబంలో క్షేమకరమైంది చూడలేకపోతున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు ఆ క్షేమకరమైన దాన్ని మీ జీవితంలో జరిగించడానికి ఈరోజు ఈ రాత్రి ఈ సాయం ఈ రోజు ఈ దినములో ఆయన చేసిన వాగ్దానం సమూయేలు గ్రంథంలో పరిశుద్ధాత్మ ఎంత నీ కలిగిన అంతటికి నీ క్షేమాన్ని ఆయన విస్తరింప చేయబోతున్నాడు. నీకు ఏ విషయంలో క్షేమము లేదు, ఏ విషయంలో క్షేమకరమైనది లేకుండా అసమాధానంతో, అశాంతితో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక పరిస్థితులతో, వివాహం లేని పరిస్థితిలో, పిల్లలు ఎదిగినా కూడా వారికి ఏమి చూడలేని పరిస్థితిలో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మదేవుడు ఈ రోజు నీ కుటుంబానికి నీ సంపూర్ణమైన సమాధానానికి ఈ రోజు కూడా.